హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ సగ్గుబియ్యం దోశ పల్చగా క్రిస్పీగా ఎలా వేసుకోవాలో చూద్దామా? దీనితో పాటు టేస్టీ అయిన చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాము. ఈ దోశ క్రిస్పీగాను ఉంటుంది, అంతేకాకుండా చాలా టేస్టీగాను ఉంటుంది. వేడి వేడిగా తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ లావు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. వీటితో పాటు అరకప్పు మినపగుళ్ళు యాడ్ చేసుకోవాలి. అలాగే అర టేబుల్ స్పూన్ మెంతులు కూడా యాడ్ చేసుకొని నీళ్లు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల ఇవి నానిన తర్వాత మళ్ళీ మనం కడగవలసిన అవసరం ఉండదు. ఇలా కడిగిన వాటిని 4 గంటల పాటు నాననివ్వాలి. వేరొక గిన్నె తీసుకొని ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యంని వేసుకోవాలి. ఇవి రేషన్ బియ్యమైనా లేకపోతే దోసల బియ్యమైనా ఏదైనా పర్వాలేదు. వీటిని కూడా శుభ్రంగా కడిగి 4 గంటల పాటు నాననివ్వాలి. 4 గంటల తర్వాత చూడండి, సగ్గు బియ్యంని ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోతుంది కదా. ఇప్పుడు నానినట్లు. ఇలా నానిన వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వీటిని మనం నానబెట్టుకున్న నీళ్లున్నాయి కదండి, ఆ నీళ్లు యాడ్ చేసుకుంటూ మెత్తగా కాటుకలాగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి అయితే ఇంత సాఫ్ట్గా ఇంత స్మూత్గా ఉండాలి. దీనిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు బియ్యంని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బియ్యము అలాగే సగ్గు బియ్యం కూడా సపరేట్ సపరేట్గా మిక్సీ వేసుకోవాలి. చూడండి, బియ్యం కూడా ఇంత సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇందాక పిండి వేసుకున్నాం కదండి, అదే బౌల్లోకి బియ్యం పిండిని కూడా ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు సరిపడా కళ్ళుప్పుని యాడ్ చేసి ఇక్కడ చూపిస్తున్నట్లు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చేతితో కలపడం వల్ల ఫర్మెంటేషన్ బాగా అవుతుంది. ఇలా బాగా కలిపి మూత పెట్టి రాత్రి మొత్తము పులియనివ్వాలి.
పొద్దునకి చూడండి, పిండి ఇలా పులిసి ఉంటుంది. దీనిని ఒకసారి కలుపుకోవాలి. మాకు బెంగళూరు చల్లదనానికి పిండి ఇంతకంటే ఎక్కువ పులవదండి. అదే ఆంధ్రాలో అయితే ఇంకా బాగా పులుస్తుంది. ఇప్పుడు దీని కాంబినేషన్లోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాము. ఒక పాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 4 ఎండుమిరపకాయలు అలాగే 1 ఇంచి అల్లం ముక్క కూడా వేసి బాగా వేయించుకోవాలి. టొమాటోల్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మూత తీస్తే టొమాటోలు ఇలా బాగా మగ్గిపోతాయి. ఇలా మగ్గిన టమాటోలలో కొత్తిమీరను కాడలతో సహా వేసుకోవాలి. కొత్తిమీర త్వరగానే మగ్గిపోతుందండి. ఇది మగ్గడానికి 1 నిమిషం కూడా టైం పట్టదు. దీనిలో 3 వెల్లుల్లి రెబ్బలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుని 1 నిమిషం పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. దీనిలో చింతపండు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే టొమాటోలు పుల్లగానే ఉంటాయి కాబట్టి. 1 నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన చట్నీని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాము. ఒక పోపు గిన్నె తీసుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, పావు టేబుల్ స్పూను మినప్పప్పు, అలాగే పావు టేబుల్ స్పూను పసుపు, కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి వీటన్నింటినీ బాగా వేగనివ్వాలి. ఇవి వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పోపు చట్నీలో బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకుందాము.
ఈ సగ్గుబియ్యం దోశకి ఈ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. దీనిని పక్కన ఉంచుకుందాము. మనం ఫస్ట్ దోశ వేస్తున్నాం కాబట్టి ఒక పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి టిష్యూ తోటి క్లీన్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఫస్ట్ దోశ పాన్కి అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు పిండిని ఒక గరిట తీసుకొని పాన్ మొత్తము స్ప్రెడ్ చేయాలి ఇలాగూ. దీనిపైన కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు కాలిస్తే చాలండి, చక్కని golden brown colour dosa ready అయిపోతుంది. మనం దీనిని టర్న్ చేసుకొని ఒక అర నిమిషం పాటు కాలనిచ్చి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందండి అప్పటికప్పుడు దోశ. ఆరిపోతే కొద్దిగా మెత్తగా అవుతుంది, కానీ అప్పటికప్పుడు తింటే మాత్రం చాలా క్రిస్పీగా ఉంటుంది ఈ దోశ. చూడండి ఇక్కడ ఎంత క్రిస్పీగా కనిపిస్తుందో దోశ. ఇప్పుడు సగ్గుబియ్యం ఆనియన్ దోశ వేసుకుందాము. ఒకసారి పాన్ని క్లీన్ చేసుకొని దోశని వేసుకోవాలి. ఇలా వేసుకున్న దోశ మీద సన్నగా తరిగిన ఉల్లిపాయలను స్ప్రెడ్ చేసుకోవాలి. దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. మీ ఇంట్రెస్ట్ని బట్టి పచ్చిమిరపకాయలు కానీ ఉప్పు, కారం, మసాలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. దీనిపైన కొద్దిగా ఆయిల్ని స్ప్రింకిల్ చేసుకొని ఒక్క నిమిషం పాటు కాలనిస్తే చూడండి మంచి కలర్లో దోశ రెడీ అయిపోతుంది. ఇలా రెండు వైపులా చక్కగా కాల్చుకున్న తర్వాత దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. Thanks for watching.